Welcome to News eight. నిత్యం విధుల్లో ఉన్న పోలీసులకు ఆటలు మానసిక ఉల్లాసాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయని అనంతపురం rural police station C I Shekhar చెప్పారు. అనంతపురంలోని పోలీస్ పెరేడ్ మైదానంలో పోలీస్ క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి. ఇవాళ గుంతకల్లు పట్టణం, అనంతపురం రూరల్ పోలీసులకు క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శేఖర్ మాట్లాడుతూ, పోలీసులకు క్రికెట్ పోటీలు నిర్వహించడానికి కృషి చేసిన జిల్లా ఎస్పీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నిత్యం విధుల్లో బిజీగా ఉన్న తమకు ఈ ఆటలు ఎంతో సంతోషాన్ని కలిగిస్తున్నాయని అన్నారు. ఈ అవకాశం కల్పించిన పోలీస్ శాఖకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మన అనంతపురం జిల్లాలో ఆ, నిరంతరము ఎప్పుడు పోలీస్ డ్యూటీలోనే బిజీగా ఉండేటటువంటి మాకు మా ఆ, గౌరవ జిల్లా ఎస్పీ దొర గారు ఆ, గారి ద్వారా అందరు కూడా క్రికెట్ ఆడాలా, క్రీడల్లో పాల్గొనాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో మాకందరు కూడా క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది.
Same pace well bowling.
ఇందులో భాగంగా ఒక్కొక్క పోలీస్ సబ్ డివిజన్ నుండి ఒక టీమ్గా ఏర్పడి మేము ప్రతిరోజు మార్నింగ్ కూడా ఈ టోర్నమెంట్ అనేది జరుగుతూ ఉంది.
పదహైదు ఇరవై రన్ రేట్ వచ్చిన సందర్భం తర్వాత మంచి బౌలింగ్ ప్రదర్శన భూపతి ద్వారా.
ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రైట్ ఫ్రమ్ కానిస్టేబుల్ నుండి డిఎస్పీ స్థాయి వరకు కూడా అందరూ కూడా పాల్గొంటున్నారు.
Ninety six well bowled.
ప్రతి ఒక్కరు కూడా వారి వారి యొక్క కెపాసిటీని, వారి యొక్క ఎఫిషియన్సీని చూపిస్తూ ఉన్నారు.
Ten overs completed, ninety six.
దీనివల్ల మాకు ఎంతో ఆరోగ్యము, తర్వాత మా గతంలో ఆడినటువంటి ఆటలను కూడా మేము గుర్తు చేసుకొని మళ్ళీ మేము ఒక గ్రౌండ్లో ఒక మంచి సమయం గడిపేదానికి, ఒక మంచి క్రీడా స్ఫూర్తిని నింపుకునేదానికి ఇది మాకు ఒక మంచి అవకాశము. అంత మాత్రమే కాదు, ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది.
బాబు, డ్రింక్స్ బ్రేక్ ఏం లేదమ్మా. లైన్ కంటిన్యూ చేయాలి. వాటర్ మీ దగ్గరకు వస్తుంది, వాటర్ మీ దగ్గరకు వస్తుంది.
ఇలా గేమ్స్ ఆడుకునేదానికి, క్రికెట్ ఆడుకునేదానికి కూడా ఒక tournament ఏర్పాటు చేయించినందుకు మా అనంతపురం జిల్లా ఎస్పీ దొర గారికి మా పోలీస్ అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
No drinks break, continue the game, continue the game.
Thank you, thank you.
Umpires, no break here.
ఈరోజు Guntakal sub division versus Anantapuram rural sub division మధ్యన మ్యాచ్ జరుగుతూ ఉంది. First Anantapuram rural sub division batting చేస్తూ ఉంది, గుంతకల్ వాళ్ళు ఫీల్డింగ్ చేస్తూ ఉన్నారు.
Shot కావాలి బాస్కర్.